అల్లా శ్రీరామా. శుభకరుడు సురుచిరుడు భవహరుడు భగవంతుడెవడు? కళ్యాణ గుణగణుడు కరుణాఘనాగనుడు ఎవడు? అల్లా తత్వమున అల్లారు ముద్దుగా అలరారు అందాల చంద్రుడెవడు? ఆనందనందనుడు అమృతరస చందనుడు రామచంద్రుడు కాక ఇంకెవ్వడు? తాగరా శ్రీరామ నామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం. తాగరా శ్రీరామ నామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం. ఏ మూర్తి మూడు మూర్తులుగా వెలసిన మూర్తి, ఏ మూర్తి ముజ్జగంబుల మూలమౌ మూర్తి, ఏ మూర్తి శక్తి చైతన్యమూర్తి, ఏ మూర్తి నిఖిలాండ నిత్య సత్య స్ఫూర్తి, ఏ మూర్తి నిర్వాణ నిజ ధర్మ సమవర్తి, ఏ మూర్తి జగదేక చక్రవర్తి, ఏ మూర్తి ఘనమూర్తి, ఏ మూర్తి గుణకీర్తి, ఏ మూర్తి అడిగించు జన్మ జన్మల ఆర్తి, ఆ మూర్తి ఏ మూర్తి ఉనుగాని రసమూర్తి, ఆ మూర్తి శ్రీరామచంద్రమూర్తి. తాగరా తాగరా శ్రీరామ నామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం. పాప పమపనీప మపనీప మపపాస నిపపామ శ్రీరామ. పాప పమపనీప నిపనీ స సారీ స సని పామని పపమా కోదండ రామ. మపని సరి సాని పానీ పామ సీతారామ. మపని సరి సారీ సరి మరి పని పమ ఆనంద రామ. మా మారి మరి మరి సరి మా రామా జయ రామ సరి మా రామ సపమా రామ పావన నామ. ఏ వేల్పు ఎల్ల వేల్పులను గొడిజేట్వి వేల్పు, ఏ వేల్పు ఏడేడు లోకాలకే వేల్పు, ఏ వేల్పు నిట్టూర్పులను నిలుపు, ఏ వేల్పు నిఖిల కళ్యాణముల కలగల్పు, ఏ వేల్పు నిగమా నిగమాలన్నిటి తెలుపు, ఏ వేల్పు నింగినేలేన కలుపు, ఏ వేల్పు దుతి గొల్పు, ఏ వేల్పు మరిగొల్పు, ఏ వేల్పుదే మలుపు లేని గెలుపు, ఏ వేల్పు సీతమ్మ వలపు తలుపుల నేర్పు, ఏ వేల్పు దాసాను దాసులకై ఓర్పు. తాగరా తాగరా శ్రీరామనామామృతం, ఆ నామమే దాటించు భవసాగరం. జై శ్రీరామ్. ఏమన్నా తప్పులుంటే క్షమించగలరు.